మహాగణాధిపతయే నమః, మహాసరస్వత్యై నమః. Bhava Mantra ఛానల్లో మనం దీపతంత్రము అనేటువంటి భాగంలో సర్వాకర్షణ దీపం గురించి తెలియజేసుకుందాం. ఈ సర్వాకర్షణ దీపాన్ని ఎలా పెట్టుకోవాలి అనేది విధిని తెలుసుకుంటూ, అసలు ఈ సర్వాకర్షణ దీపం వలన ఏమి కలుగుతుంది అంటే ఆకర్షణము. ఏదైనా ఒక వ్యక్తి కానీ, ఒక స్త్రీ కానీ, ఒక పురుషుడు కానీ మనకేసి వారి దృష్టి మరలి వారు మనకేసి చూడడం కోసం చేసేదాన్ని ఆకర్షణగాను, అలాగే మనం ఏం మాట్లాడుతున్నా కూడా ఎదుటి వ్యక్తి ఆనందిస్తూ వినడాన్ని సమ్మోహన శక్తిగాను పరిగణిస్తారు. ఈ రెండు శక్తులు మనకి కావాలి అంటే ఈ ఆకర్షణ దీపాన్ని ఆరాధన చేస్తే సరిపోతుంది. పూజా సామాన్ల షాపుకి వెళితే మనకి అందులో పద్మం ఎంబోజింగ్ కొడితే, అంటే ముగ్గు వేసి కొడితే ఈ పద్మం రూపంలో వస్తుందన్నమాట. అలాంటి ఎంబోజింగ్ తెచ్చుకోండి. లేదనుకోండి మీకు పద్మం వేయడం వస్తే చిన్నగా ఒక పద్మం వేయండి బియ్యం పిండితోటి. ఆ పద్మంలోకి ఒక ఆకును బట్టి దాని మీద ఒక ఇత్తడి దీపాన్ని కానీ కంచు దీపాన్ని కానీ ఉంచండి. ఆ దీపారాధన కుందులో స్వచ్ఛమైన ఆవు నెయ్యి పోసి ఒక ఎర్రని ఒత్తు వేయండి. ఎర్రని ఒత్తు వేసి రెండు ఎర్రటి అక్షతలు తీసుకుని సర్వాకర్షణకారిణి సమ్మోహన శక్తి మాతంగి పరదేవతాయై నమః అని ఆ దీపంలో అక్షతలు వేసి ఆ దీపానికి గంధము, అక్షతలు, పుష్పము మొదలైనవి పూజ చేయండి. పూజ చేసిన తర్వాత ఆ దీపానికి స్వచ్ఛమైన మంచి పుట్టతేనెలో విప్ప పువ్వును నానబెట్టి ఆ దీపంలో ఉన్న మాతంగి పరదేవతకు అది నివేదన చెయ్యండి. నివేదన చేసి మీకు ఎవరైతే ఆకర్షితులు కావాలని కోరుకుంటారో వాళ్ళు దృష్టి మీకేసి ఆకర్షింపబడాలి అని కోరుకుంటూ, అలాగే ఎవరైతే మీకు ఏదైనా ఆఫీసులో కానీ బయట కానీ పని చేసి పెట్టాలి అని కోరుకుంటారో వారు మీరు పని చేసి పెట్టాలి అని చెప్పి ఆ దీపం ముందు నమస్కరిస్తూ మాతంగి మాతంగి నమః అనేటువంటి నామాన్ని కొంతసేపు జపం చేస్తే శుభ ఫలితాలు కూడా కలుగుతాయి. అలాగే ఈ నైవేదన పెట్టినటువంటి తేనెలోంచి ఒక చుక్క తేనెను తీసి మీరు బొట్టు పెట్టుకుని దానికి కుంకుమ అద్దుకుంటే మీకు ఆ బొట్టును చూసిన వ్యక్తి కూడా మీకు ఆకర్షింపబడతారు. ఇటువంటి శుభకరమైనటువంటి ఆకర్షణ తంత్రాలను చేసుకుని మీరు శుభ ఫలితములను పొందగలరు. మీ Bhava Mantra.